గణేష్ నవరాత్రుల వేళ ఇండియాలో ఎత్తైన వినాయక విగ్రహాలు ఏవి అని అందరూ చూస్తూ ఉంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో 70 అడుగుల ఎత్తుతో ఖైరతాబాద్ సప్తముఖ మహాగణపతి, గాజువాకలో 89 అడుగుల ఎత్తుతో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. గాజువాక గణపతి మన తెలుగు రాష్ట్రాల్లో ఎత్తైన గణపతి. అయితే ఇంతకు మించి ప్రపంచంలోనే ఎత్తైన గణపతి విగ్రహం థాయిలాండ్లో ఉంది. ఇది 128 అడుగుల ఎత్తుతో ఉంది. థాయిలాండ్లోని క్లోంగోఖ్యూన్ ప్రాంతంలో ఉన్న గణేష్ ఇంటర్నేషనల్ పార్కులో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ దేశంలోని చాచో ఇంగ్షావో నగరం గణేశుడి నగరంగా పేరు తెచ్చుకుంది. ఇక్కడ 3 పెద్ద వినాయకుడి విగ్రహాలు ఉన్నాయి. వాటిలో ఇది అత్యంత పెద్దది. దీన్ని 2012వ సంవత్సరంలో స్థాపించారు. దీని నిర్మాణానికి దాదాపు 4 సంవత్సరాలు పట్టింది. విగ్రహం తయారీ పనులు 2008 నుంచి 2012 వరకు జరిగాయి. ఈ భారీ విగ్రహాన్ని కాంస్యంతో తయారు చేశారు.